కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ 93వ వర్ధంతి ప్రగతిశీల యువజన సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. కామ్రేడ్ షహీద్ భగత్ సింగ్ తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాడి సాధించినటువంటి వ్యక్తి. ఇవాళ దేశంలో నల్లదొరల పరిపాలన ఎక్కువైతుంది. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడాలని యువకులు, రైతులు పిలుపునిస్తున్నాం. అట్లాగే దోపిడీ వ్యవస్థ పోయి సమాజ స్థాపన రావాలని చెప్పేసి కామ్రేడ్ భగత్ సింగ్ అనేక పోరాటాలు చేసిండు. అసొంటి వ్యక్తి ఇవాళ స్మరించుకోవడం గర్వకారణం. కామ్రేడ్ షహీద్ భగత్ సింగ్ నా దేశ ప్రజల కోసం తిండి, కూడు, గూడు, నీడ ఇవ్వాలని చెప్పి బ్రిటిష్ వారిని పారదోసినటువంటి వ్యక్తి రాజ్గురు, సుఖ్దేవ్ లాంటి వ్యక్తులు ఇవాళ మన దేశంలో ప్రతి ఇంట భగత్ సింగ్ లాగా తయారు కావాలని చెప్పేసి కోరుతున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశాన్ని మొత్తం సామ్రాజ్యవాద శక్తులకు అప్పచెప్పడానికి ఇవాళ కుట్ర పన్నుతున్నాడు. ఆయనను వచ్చే ఎలక్షన్లు ఓడించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలను, యువకులను, రైతులను, అన్ని వర్గాల కార్మికులను ఇవాళ కోరుతున్నాం.